Hi friends, welcome to Mammu's Food. ఈరోజు మన recipe వచ్చేసి చికెన్ పకోడీ అండి. చాలా క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మరి ఇది పెద్దవాళ్ళతో పాటు చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తినే ఈ చికెన్ పకోడీ మరి ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామా? నేను హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మీడియం సైజులో మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని 2-3 సార్లు మనం శుభ్రంగా కడిగేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ కారం పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 స్పూన్ అల్లం పేస్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, హాఫ్ నిమ్మకాయ చెక్క, ఇవన్నీ వేసుకొని ఇప్పుడు దీన్ని మొత్తం పట్టించే విధంగా మంచిగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేయాలండి. ప్రతి ముక్కకి మసాలా పట్టేలాగున మనం మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 spoon rice flour, 3 spoon cornflour వేసేసుకొని ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మళ్ళీ కలుపుకోవాలి. మనం వాటర్ పోయాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కలుపుకుంటే ప్రతి ముక్కకి మసాలా మంచిగా పట్టుకొని ఉంటుంది కాబట్టి ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనిపైన మనం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మనం కలిపేసుకుందాం. దీంట్లో మనం కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఆయిల్ కూడా మనకి చాలా మెత్తదనాన్ని ఇస్తుంది. దీన్ని ఒక 1 అవర్ మనం పక్కన పెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత చూడండి, ప్రతి ముక్కకి మనకు మంచిగా మసాలా పట్టుకొని ఉంది కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి పెట్టి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో విడివిడిగా chicken ముక్కలని మనం వేసుకోవాలి. దీన్ని మనం మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉన్నట్లయితే మనకి అంత క్రిస్పీగా ఉండదు, టేస్ట్ ఉండదు, లోపల కూడా మనకి ఉడకదు. కాబట్టి దీన్ని మీడియం ఫ్లేమ్లోనే మనం పెట్టుకొని వేయించుకోవాలి. వేసాక మనం వెంటనే కలపకూడదు, 2 మినిట్స్ తర్వాత దీన్ని కలపాలి. ఇప్పుడు చూడండి, మనకు కలర్ చేంజ్ అనేది వచ్చింది కదా. ఇప్పుడు మనం దీన్ని కలుపుకోవాలి. మనం దీంట్లో కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకోదండి, చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే మనకు సరిపోతుంది. ఇలాంటి కలర్ఫుల్గా మనం వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి మనం తీసేసుకుందాం.
ఇదే ఆయిల్లో ఒక 1 రెబ్బ కరివేపాకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పొడవుగా కట్ చేసుకున్న 5 పచ్చిమిరపకాయలు మనం వేయించుకోవాలి. దీన్ని కొంచెం దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ విధంగా మనం వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం రెడీ చేసుకున్న chicken పకోడీ మీద వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి chicken పకోడీ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా క్రిస్పీగా ఉంటుంది. లోపల చూడండి మనకు చాలా మంచిగా ఉడికింది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇంట్లో వాళ్ళకు కూడా చాలా నచ్చుతుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. ఈ క్రిస్పీగా ఉండే chicken పకోడీ, టేస్టీగా ఉండే ఈ chicken పకోడీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి మరి ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you. Thank you for watching.